మంచు కుటుంబంలో మళ్లీ రచ్చ నెలకొంది. మంచు ఫ్యామిలీలో మళ్లీ మంటలు చెలరేగాయి. మంచు విష్ణుపై సంచలన ఆరోపణలు చేస్తూ మనోజ్ పోలీసులకు మరోసారి ఫిర్యాదు చేశారు. విష్ణు వల్ల తనకు ప్రాణహాని ఉందంటూ ఫిర్యాదులో మనోజ్ పేర్కొన్నారు. ఏడు అంశాల మీద ఏడు పేజీల్లో విష్ణుతో పాటు వినయ్పై పోలీసులకు మంచు మనోజ్ ఫిర్యాదు చేశారు. రైట్, మంచు కుటుంబంలో మళ్లీ మంటలు చెలరేగాయి. మరొకసారి పోలీస్ స్టేషన్ మెట్ల దాకా కంప్లైంట్ వెళ్ళింది. పూర్తి సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్, మనోజ్ తనకు ఏకంగా ప్రాణహాని ఉందంటూ చెప్పడం వెనక ఆంతర్యం ఏంటి? ఆ కంప్లైంట్లో ఏముంది?
ఎస్, ప్రస్తుతం మరోసారి మంచు కుటుంబంలో వివాదాలు చెలరేగాయని చెప్పవచ్చు. ప్రధానంగా ఆ, ఇటీవల కాలంలో మనం చూసాం మంచు విష్ణు, మంచు మనోజ్, మోహన్ బాబు సంబంధించిన వివాదము ఇప్పటికే రోడ్డు మీదకి వచ్చినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఒకరికొకరు పరస్పరము ఫిర్యాదులు తీసుకున్నటువంటి నేపథ్యంలో పోలీసులు ఇప్పటికే వారందరికీ నోటీసులు ఇచ్చి విచారణకు హాజరు కావాలని గతంలో నోటీసులు జారీ చేశారు. ఈ నేపథ్యంలో విష్ణుతో పాటు మనోజ్ కూడా ఇద్దరు కూడా పోలీసులు రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు ముందు కూడా హాజరు కావడం జరిగింది. ఇక ఆ వివాదం సద్దుమణిగిందనేటువంటి సమయంలో మరొకసారి మంచు మనోజ్ ఈ రోజు పోలీసులకు ఫిర్యాదు చేశారు. విష్ణు వల్ల తనకు ప్రాణహాని ఉంది కాబట్టి తను ఏడు అంశాల మీద విష్ణుపై ఫిర్యాదు చేశారు. విష్ణుతో పాటు వినయ్ అనేటువంటి మరొక వ్యక్తిపై కూడా తన అనుచరుడితో పాటు కూడా ప్రస్తుతం అయితే పోలీసులకు ఫిర్యాదు చేశారు. విష్ణు నుంచి తనకు ప్రాణహాని ఉండి తన తను తన నుంచి కాపాడాలంటూ కూడా ఈ తన ఫిర్యాదులో మంచు మనోజ్ కూడా పేర్కొనడం జరిగింది.
సునీల్
ఇప్పటికే మనం చూసాం అటు మోహన్ బాబుకు సంబంధించిన దాంట్లో హైకోర్టు బెయిల్ మందు బెయిల్ ను కూడా కొట్టివేసినటువంటి పరిస్థితి మనం చూసాం. ఈ నేపథ్యంలో ఈ రోజు కానీ రేపు మరొకసారి కుటుంబ సభ్యులందరికీ కూడా నోటీసులు ఇచ్చి విచారించాలని కూడా పోలీసులు భావిస్తున్నారు.
సునీల్ సునీల్ ఈ క్రమంలోనే ఓ ప్రక్కన ఇదే వినయ్, ఎవరైతే మంచు మనోజ్ ఏమో సొంత మంచు విష్ణు ఏమో సొంత అన్నయ్యగా భావించినటువంటి వినయ్, అదే వినయ్ మోహన్ బాబు ఏమో పెద్ద కొడుకుగా భావిస్తారని చెప్పినటువంటి వినయ్ మీద మనోజ్ ముందు నుంచి కూడా ఆరోపణలు చేస్తున్నారు. సో ఈ వినయ్, విష్ణు ఇప్పుడు ఇద్దరి మీద అభియోగాలు వచ్చాయి. దీనికి సంబంధించి వాళ్ళ వైపు నుంచి ఎటువంటి ఏమైనా స్పందన వచ్చిందా బయటికి?
ఎస్, ప్రస్తుతం అయితే ఇప్పుడు విష్ణుకు సంబంధించిన దాంట్లో ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. ప్రస్తుతం అయితే ఈ వివాదం సద్దుమణిగిన సమయంలో మరొకసారి విష్ణుతో పాటు వినయ్ పై ఇద్దరిపై కూడా ఇప్పుడు మంచు మనోజ్ ఫిర్యాదు చేయడము ఒక హాట్ టాపిక్ గా మారింది. ఎందుకంటే వీరిద్దరే తన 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 వీరిద్దరి వలన తనకు ప్రాణహాని ఉంది కాబట్టి ఇద్దరి పేర్లు కూడా విష్ణు అటు మనోజ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. మరి పోలీసులు ఈ అంశాలు ఏడు అంశాలకు సంబంధించిన దాంట్లో ఇన్వెస్టిగేషన్ ఎవిడెన్స్ అన్ని కూడా కలెక్ట్ చేసిన తర్వాత ఎలాంటి వివరాలు సేకరిస్తారనేది కూడా చూడాల్సి చెప్పవచ్చు. మరోవైపు ఈ రోజు మోహన్ బాబు విషయంలో కూడా ముందస్తు బెయిల్ పిటిషన్ హైకోర్టు కొట్టివేసింది. ఆ bail petition పై రేపు మరొకసారి ఆ నోటీసులు ఇచ్చి విచారించాలని కూడా రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు కూడా చూస్తున్నట్లు కూడా సమాచారం తెలుస్తుంది.
Yeah, okay Sunil, thank you.
నటుడు మోహన్ బాబును అరెస్టు చేస్తారా? ఆయన్ను ఎప్పుడు అరెస్టు చేసే అవకాశం ఉంది? ముందస్తు బెయిల్ పిటిషన్ను హైకోర్టు కొట్టివేయడంతో ఇప్పుడు అందరి మదిలో తొలుస్తున్న ప్రశ్నలు. అయితే రిపోర్టర్పై దాడి కేసులో మోహన్ బాబును అరెస్ట్ చేసేందుకు పోలీసులు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. గతంలో కోర్టు తీర్పు ప్రకారం ఈ నెల ఇరవై నాలుగు వరకు ఆయన్ను అరెస్టు చేయవద్దు. రేపటితో గడువు ముగుస్తున్న నేపథ్యంలో పోలీసులు రిపోర్టర్పై దాడి కేసులో మోహన్ బాబుకు మరోసారి నోటీసులు జారీ చేసే అవకాశం కనిపిస్తుంది. ఆ నోటీసులకు స్పందించి మోహన్ బాబు విచారణకు హాజరు కాని పక్షంలో ఆయన్ను పోలీసులు అరెస్టు చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. అంతకుముందు తెలంగాణ హైకోర్టులో నటుడు మోహన్ బాబుకు చుక్కెదురైంది. మోహన్ బాబు ముందస్తు బెయిల్ పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. జల్పల్లిలో రిపోర్టర్పై దాడి చేసిన ఘటనలో మోహన్ బాబు నిందితుడిగా ఉన్నారు. అయితే ఈ కేసులో ముందస్తు బెయిల్ కోసం మోహన్ బాబు హైకోర్టును ఆశ్రయించారు. అనారోగ్యంతో ఉన్నందున తనకు బెయిల్ మంజూరు చేయాలని కోరారు మోహన్ బాబు. మోహన్ బాబు ముందస్తు బెయిల్ పిటిషన్ విచారణలో భాగంగా ఆయన ఇండియాలోనే ఉన్నట్లు మోహన్ బాబు తరపు న్యాయవాది అఫిడవిట్ దాఖలు చేశారు. తన మనవరాలిని చూసేందుకు దుబాయ్ వెళ్లిన మోహన్ బాబు తిరుపతి వచ్చినట్లు అఫిడవిట్లో పేర్కొన్నారు. అయితే మోహన్ బాబు ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారని న్యాయవాది కోర్టుకు తెలిపారు. దీంతో మోహన్ బాబు మెడికల్ రిపోర్ట్ చూపించాలని హైకోర్టు కోరింది. కార్డియాలజిస్ట్, న్యూరాలజిస్ట్ పర్యవేక్షణలో మెడికేషన్లో ఉన్నారని న్యాయవాది వివరించారు. అటు జర్నలిస్ట్ రంజిత్ స్టేట్మెంట్ను ప్రభుత్వ న్యాయవాది హైకోర్టుకు సమర్పించారు. ఈ నెల పదకొండున రంజిత్ స్టేట్మెంట్ను రీ రికార్డ్ చేసినట్లు కోర్టుకు తెలిపారు. దీంతో రంజిత్ స్టేట్మెంట్ కాపీని హైకోర్టు పరిశీలించింది. ఇరు న్యాయవాదుల వాదనలు విన్న హైకోర్టు బెయిల్ కోసం కింది కోర్టుకు వెళ్లాలని మోహన్ బాబుకు సూచించింది.